ఓం నమః శివాయ. శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడో మీకు తెలుసా? శివుడు అంటే శుభం, కానీ ఆయన ఉండే స్థలం మాత్రం శ్మశానం. అంటే మరణం, దుఃఖం, విరక్తి యొక్క స్థలం. జీవితం తాత్కాలికం. అందం, సంపద, శరీరం, బంధాలు ఇవన్నీ ఒకరోజు అంతమవుతాయి. శ్మశానం ఆ సత్యాన్ని మన కళ్ళ ముందుంచుతుంది. అందుకే శివుడు శ్మశానంలో ఉంటాడు. ఎక్కడ అహంకారం కరుగుతుందో అక్కడ నేనున్నాను అని ఆయన మనకు ఈ శ్మశానంలో ఉండి బోధిస్తున్నాడు. శ్మశానం బయటి ప్రపంచంలా హడావుడి కాదు. అక్కడ శాంతి మాత్రమే ఉంటుంది. శివుడు యోగేశ్వరుడు. ఆయనకు ధ్యానం కావాలి, మౌనం కావాలి, శాంతి కావాలి. ధ్యానానికి సరైన స్థలం శ్మశానం. ఎందుకంటే అక్కడ మనసు బయటి మాయాజాలం నుంచి దూరంగా ఉంటుంది. అక్కడ మరణం, శరీర నశ్వరత అనే సత్యం మనకు ఎదురుగా ఉంటుంది. అది యోగికి అత్యున్నత అవగాహన కలిగించే స్థితి. మరి భస్మం శివుని అలంకారం ఎందుకో తెలుసా? శివుడు భస్మం పూసుకుంటాడు. అది శ్మశానం నుంచే వస్తుంది. శివయ్య చెబుతున్నాడు, ఈ శరీరం ఒకరోజు ఈ భస్మంగా మారుతుంది. కాబట్టి దానిపై గర్వం ఎందుకు? అది అహంకారం విముక్తి యొక్క ప్రతీక. భస్మం అంటే శివుని బోధ. మరణం భయంకరం కాదు, అది మార్పు మాత్రమే. శ్మశానవాసి భయాన్ని తొలగించే బోలేశ్వరుడు మీకో మాట చెప్తున్నాడు. భయానకంగా అనిపించే శ్మశానంలో ఉండడం ద్వారా శివుడు మన భయాలను తొలగిస్తాడు. మరణ భయాన్ని దయించిన వాడే నిజమైన యోగి. శివుడు మనకు నేర్పుతున్నాడు, భయాన్ని ఎదుర్కో, దాని నుంచి పారిపోకు. అందుకే ఆయనను భయంకరుడిగా కూడా, భయహరుడిగా కూడా పిలుస్తారు. అంటే భయాన్నే జయించి భయరహిత స్థితిలో ఉండే దేవుడు. శివుడు భూతగణాధిపతి, అన్ని జీవరాశులకు అధిపతి. అదెలాగో చూడండి. శివుడు భూతగణాధిపతి అంటే సజీవం, నిర్జీవం అన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి. శ్మశానం అనేది ఆత్మల, ప్రేత గుణాల స్థలం. అక్కడ శివుడు ఉంటాడు. అంటే ఆయన సర్వసమానుడని సూచిస్తుంది. దేవతలకి మాత్రమే కాదు, ఆత్మలకి, మృతులకి కూడా ఆయన దైవం. శివుడు శ్మశానం ద్వారా మనకు చేసిన తత్వబోధం, తెలుసుకోవలసిన జీవన సత్యం ఏంటో తెలుసా? శ్మశానవాసి శివుడు మనకు చెబుతున్నాడు, జీవితం నశ్వరమని తెలుసుకో. సంపద, సౌందర్యం, బలం ఇవన్నీ తాత్కాలికం. భక్తి, జ్ఞానం, శాంతి మాత్రమే నిత్యమైనది. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడే నిజమైన భక్తుడు. శివపురాణం, లింగ పురాణం, స్కంద పురాణంలో ఇలా ఉంది. శివుడు శ్మశానవాసి, భస్మధారి, వైరాగ్యరూపుడు. ఆయన తనే జీవం, ఆయన తనే మరణం, ఆయన తనే మోక్షం. శ్మశానంలో ఉండడం ద్వారా ఆయన జనన మరణ చక్రాన్ని నియంత్రించే పరమాత్మ అని తెలియజేస్తుంది. శ్లోకం: భస్మనాలంకృతాంగో య భూతాధిపతిరీశ్వర శ్మశానవాసి భూతేశ శివ శాంతి ప్రదాతు మే. అర్థం: భస్మంతో అలంకరించుకున్న భూతగణాధిపతి, శ్మశానవాసి అయిన శివుడు నాకు శాంతిని ప్రసాదించుగాక. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.